ఇక్కడ ఏ కాలంలో కొన్ని పేర్లు ఉన్నాయి, 100 పేర్లు నేమ్స్. బి కాలంలో వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉన్నాయి. ఫోన్ నెంబర్ ఎంటర్ చేయంగానే వాళ్ళు ఎవరిది ఆ ఫోన్ నెంబర్, వాళ్ళ పేరు రావాలి. ఇప్పుడు మనం మాల్స్కి పోతే అట్లే అడుగుతారు కదా మన ఫోన్ నెంబరు, మనం చెప్పగానే మన పేరు మన డీటెయిల్స్ వస్తాయి. ఆ రకంగా ఎట్లా వస్తాయి, దానికోసం మనం ఒక ఫార్ములా ఇక్కడ ఎంటర్ చేద్దాము. Is equal to XLOOKUP bracket open. దేన్ని లుకప్ చేయాలి? ఇక్కడ ఫోన్ నెంబర్ ఉంది చూసారా, కామా లుకప్ అర్రే ఎక్కడ చూడాలి? బి కాలంలో చూడాలి phone number, B2 to B100, comma. Return ఏం కావాలి మనకి, ఏం కావాలి రిటర్ను? A2 to A100. ఈ రేంజ్లు, ఇది రేంజ్ బేస్డ్, A2 to A100. ఇప్పుడు బ్రాకెట్ క్లోజ్, ఎంటర్. ఇక్కడ ఒక ఆప్షన్ కూడా ఉన్నది, మనం కామా పెట్టి ఒకవేళ నెంబర్ లేకపోతే not found అని పెట్టవచ్చు. అది ఆప్షనల్, మనం పెట్టుకోవచ్చు, పెట్ట అవసరం లేకుంటే తీసేయచ్చు. 0 అంటే ఎగ్జాక్ట్ మ్యాచ్ చేస్తుంది. అవి ఆప్షనల్, అవి లేకున్నా మనకు వచ్చేసింది చూసారా, అర్జున్ నాయర్ అని పేరు వచ్చేసింది. 1234 ఉన్నది ఈ నెంబర్కు చూసారా కరస్పాండింగ్గా అర్జున్ నాయర్ అని వచ్చింది. ఈ రకంగా మనం ఫోన్ నెంబర్ ఎంటర్ చేయగానే డీటెయిల్, అతని పేరు లేక వేరే ఏ డీటెయిల్స్ కావాలనుకుంటే ఆ డీటెయిల్స్ కూడా మనం సెర్చ్ చేయొచ్చు. ఇది XLOOKUP function. ఇది రేంజ్ బేస్, మనం రేంజ్ చెప్పినాం A2 to A100, B2 to B100 అని. అదే VLOOKUP అయితే దానికి ఇండెక్స్ నెంబర్, కాలం నెంబర్ చెప్పాల్సి వస్తుంది. అది లెఫ్ట్ సైడ్న కాలం నెంబర్ 0 కంటే తక్కువ ఉండదు కాబట్టి, 1 కంటే తక్కువ ఉండదు కాబట్టి అది లెఫ్ట్ సైడు సెర్చ్ చేయలేదు. XLOOKUP range based కాబట్టి దీనికి ఆ ప్రాబ్లం లేదు. మనం లెఫ్ట్ సైడ్ అయినా రైట్ సైడ్ అయినా మనము సెర్చ్ చేసుకోవచ్చు. ఇది అడ్వాన్స్డ్ ఫంక్షన్ Excel 365, Excel 2021లో ఉంది.